Hi, hello, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి మెహందీ డిజైన్స్ వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. నాకైతే మెహందీ వేసుకోవడం అయితే అస్సలు రాదు. మొన్న పెళ్ళిళ్ళు, మా ఎంగేజ్మెంట్, రెండు మూడు ఫంక్షన్లు ఉన్నాయి కంటిన్యూగా. ఇంకా మా ఫ్రెండ్ అయితే మెహందీ వేసే వాళ్ళు వస్తారు, కొంచెం ముందు తరా మెహందీ వేయించుకుందువు అన్నారు. నేను ఇంకా అంత దూరం పోయి, హల్దీ ఫంక్షన్ వేరే ఉన్నది, ఇంకా అంత దూరం పోయి మెహందీ వేసుకొని ఆడ వెయిట్ చేసేది ఎందుకులే అనేసి, నాకైతే అసలు నేను ముగ్గులు వేసుకుంటాను చిన్న చిన్నగా, ఇలా డిజైన్స్ అయితే రావు. ఈడ మా ఇంటి ముందర అయితే సేటులు ఉండారు. సేటులు అంటే మార్వాడీస్ అంటాం చూడు, వాళ్ళైతే ఎక్కువ మెహందీ వేసుకుంటారు, డిజైన్లు కూడా బాగా వస్తాయి. అడిగితే సరే రా అక్క వేస్తాను అనేది ఆ పాప. ఇంకా సరేలే అని తెలుగు మాట్లాడుతుంది. తిరుపతి అంటే వాళ్ళది, తిరుపతి నుండి ఇక్కడ ఉండారు వాళ్ళు. మెహందీ వేస్తావేమో అంటే, "వేస్తాను రాండి అక్క" అనేది. సరేలేని మెహందీ వేయించుకున్నాను. సో డిజైన్ అయితే సూపర్గా వేస్తుంది. ఎప్పుడు కావాలని అడగండి అక్క, వేస్తాను అని చెప్పినది. మళ్ళీ నాకైతే ఫుల్ ఖుషి అయిపోయి అందుకు రెండు చేతులకి మెహందీ అయితే వేయించుకున్నాను. ఇంకా వీడియో అయితే కొంచెమే తీసినాను నేను, ఫుల్ వీడియో తీసే కాలేదు. రెండు చేతులకి మంచి డిజైన్ పెట్టింది, కలర్ కూడా బాగా వచ్చింది. కొద్దిసేపు అది నేను 15 మినిట్స్ ఏమో పెట్టుకున్నాను అంతే, చాలా పొద్దు కూడా పెట్టుకోలేదు. వాటర్తో కడగద్దండి ఇక, ఫస్టే కొబ్బరి నూనెతోనే తుడిపేయండి అదంతా అని చెప్పినది. నేనైతే ముందు మెహందీ వేసుకుంటే కొంతసేపు పెట్టుకొని వాటర్తో బాగా కడిగేసి ఆ తర్వాత కొబ్బరి నూనె పూసేదాన్ని. ఇంకా ఆ పాప అయితే ఫస్ట్ వాటర్లో కడగద్దండి అక్క, కొబ్బరి నూనె పూసి ఒక 10 మినిట్స్ ఇడ్చుకొని మళ్ళీ వాటర్లో కడగండి, బాగా వస్తుంది కలరు అని చెప్పింది. కలర్ అయితే సూపర్గా వచ్చింది. డిజైన్ కూడా నాకు చాలా బాగా ఇష్టమైంది. మంచి డిజైన్ వేసింది రెండు చేతులకి. నేనైతే ఒక చేతికి సార్లు ఏమంటే వేసుకో అక్క నేను వేస్తాను రెండు చేతులకి అనేది. వేస్తాము అంటే మనం వద్దంటామా చెప్పండి? ఫుల్ ఖుషి అయిపోయింది. నేనైతే మెహందీ వేయించుకున్నాను. మూడు ఫంక్షన్లకి అటెండ్ అయినాను. మెహందీ బాగుంటే కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.